నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇండియా పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నటువంటి వేళ కొంత సరిహద్దుల్లో అలజడి వాతావరణం నెలకొంటున్నట్టుగా తెలుస్తోంది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి పాక్ సైన్యం దుశ్చర్యకు పాల్పడుతున్నట్టుగా కొంత మనకు వార్తలు అందుతున్నాయి. ఎల్ఓసి వెంబటి చాలా ప్రాంతాల్లో పాక్ పోస్టుల నుంచి కాల్పులు భారత్ సైన్యం మీద జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే పహల్గాం ఉగ్రవాది దాడి నేపథ్యంలో ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి విషయం తెలిసిందే. త్వరలోనే అతిపెద్ద యుద్ధం రాబోతున్నట్టుగా వార్తలు అందుతున్నాయి. ఇరు దేశాలు పోటాపోటీగా ఆంక్షలు విధిస్తున్నాయి. అంటే భారత్ ఎప్పుడైతే కొన్ని ఆంక్షలు పెట్టిందో పాకిస్తాన్ కూడా దానికి కౌంటర్గా ఆంక్షలు విధించినటువంటి పరిస్థితి. అయితే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు నెలకొంటున్నటువంటి సమయంలో సరిహద్దుల్లో అయితే మాత్రం అలజడి చోటు చేసుకుంటూనే ఉంది. పాకిస్తాన్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి దుశ్చర్యకి పాల్పడుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఏదైతే నియంత్రణ రేఖ ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్ ఉందో వాటి వెంబడి పలు ప్రాంతాల్లో చాలా వరకు పాక్ చెక్ పోస్టుల నుంచి కూడా కాల్పులకు భారత్ సైన్యం మీద తెగబడుతోంది. అయితే శత్రువుల దాడిని భారత్ బలగాలు సమర్థవంతంగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అర్ధరాత్రి నుంచి ఈ కాల్పులు జరుగుతున్నట్లుగా అక్కడి నుంచి మనకు సమాచారం అందుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, ఎవరికి గాయాలు కాలేదని ఆర్మీ అధికారులు వెల్లడిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజా ఉద్రిక్తతల నేపథ్యంలో army chief general Upendra Dwivedi ఈరోజు జమ్మూ కాశ్మీర్ వెళ్ళబోతున్నారు. శ్రీనగర్తో పాటుగా ఉదంపూర్లో పర్యటిస్తారు. కాశ్మీర్ లోయలోని ఆర్మీ కమాండర్లు, ఇతర ఏజెన్సీ ప్రతినిధులతో కూడా ఆయన భేటీ అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సరిహద్దుల వద్ద కాల్పుల విరమణ, పహల్గాం దాడి నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు బందీపోరాలో కూడా శుక్రవారం ఎన్కౌంటర్ జరుగుతోంది. ఈ జిల్లాలోని కుల్నార్ బజీపోరా ప్రాంతంలో ఉగ్రవాదులు నక్కి ఉన్నారనే నిఘా వర్గాల సమాచారంతో భద్రతా సిబ్బంది నిర్బంధ తనిఖీలు చేపట్టాయి. ఈ క్రమంలోనే భారత సైన్యాన్ని చూసినటువంటి ఉగ్రవాదులు కాల్పులకు తెగబడుతున్నారు. దీంతో భారత బలగాలు కూడా ఎదురు కాల్పులు జరుపుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ ఎన్కౌంటర్ కొనసాగుతోందనేది అధికారులు వెల్లడి.